హలో అండి అందరికీ. ప్రీవియస్ వీడియోస్లో చూశారు కదా, మీషో నుంచి అయితే కుర్తీ ఫ్యాబ్రిక్ అండ్ ఒక బ్లౌజ్ తీసుకుని డ్రెస్ అయితే స్టిచ్ చేశానని. Already coat cutting and stitching అయితే అప్లోడ్ చేశానండి, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. ఈ వీడియోలో వచ్చేసి స్లీవ్లెస్ ఫ్రాక్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను.
ఇది వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉన్నటువంటి కుర్తీ ఫ్యాబ్రిక్ అండి. దీనికి నేను లైనింగ్ అయితే యూజ్ చేయలేదు, అంటే వేయాల్సిన అవసరం లేదు. క్లాత్ బాగా థిక్గా ఉంది, పెద్దగా ఏమీ పలుచగా ఏం లేదనమాట, బాగుంది క్లాత్. అందుకోసం నేను జస్ట్ బాడీ పార్ట్కి మాత్రమే యూజ్ చేశాను. లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పాప, బొద్దుగా ఉండే పాప మెజర్మెంట్స్ అండి ఇవి. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా సరిపోతాయి.
ఇది లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పాపకు కాబట్టి నేను బాడీ లెంగ్త్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్కి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపి ఫోర్టీన్ తీసుకున్నాను. ఒకవేళ ఫిఫ్టీన్ ఇయర్స్ అలాంటి వాళ్ళుగానైతే ఫోర్టీన్ ఇంచెస్ తీసుకుని ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట, ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. నెక్ షోల్డర్కి వచ్చి ఫైవ్ ఇంచెస్ మార్క్ చేశాను. ఆర్మ్ లెంగ్త్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇంకా వీటిని అయితే డ్రా చేసుకోవాలి. ఇంకా చెస్ట్ రౌండ్ అండి, చెస్ట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేశాను, అంటే థర్టీ టూ ఇంచెస్ అండి చెస్ట్ రౌండ్. ఇంకా టూ ఇంచెస్ అట్లా మార్జిన్ అయితే పెట్టాను. ఇంక ఇలా వీటిని కూడా డ్రా చేసుకొని ఇంకా వేస్ట్ వేస్ట్ ఎంతైతే ఉంటుందో అందుకు ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి ఫ్రాక్కి డాట్స్ అనేవి స్టిచ్ చేయడం కోసం. సెవెన్ ఇంచెస్ అలా అనుకోండి, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని మార్జిన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర వచ్చేసి ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. కాస్త లావుగా ఉండే వాళ్ళైతే ఒక ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇలా ఇంకా నెక్ ఉందండి, నెక్ వచ్చేసి నేను టూ ఇంచెస్కి మార్క్ చేసి త్రీ ఇంచెస్ వచ్చేసి షోల్డర్కి మార్క్ చేస్తున్నాను. నెక్ డీప్ అంటారా, ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ షేప్ వచ్చేసి మీరు ఏ నెక్ డ్రా చేసుకోవాలనుకుంటున్నారో అది డ్రా చేసుకోండి. నేను కోటు ఉంటుంది కాబట్టి నేను ఫ్రంట్ బ్యాక్ రౌండ్ షేప్ ఇస్తున్నాను. ఇంకా ఇక్కడ వేస్ట్ దగ్గర ఒక వన్ ఇంచ్ క్రాస్కి అయితే మార్క్ చేస్తున్నాను, ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు డ్రా చేసిన దాన్ని అయితే కట్ చేశానండి. ఇంకా ఫ్రంట్ బ్యాక్ అని సపరేట్ చేసుకుని ఫ్రంట్ పార్ట్లో అయితే లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి నెక్ ఇంకాస్త డీప్ అయితే దించుతున్నాను. ఇంకా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుందామండి. ఇది టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉన్న క్లాత్ కాబట్టి డబల్ ఫోల్డింగ్ చేస్తున్నాను ఒక కార్నర్లో. ఇలా ఒక కార్నర్ని డబల్ ఫోల్డింగ్ చేసి మనకి ఎంత కావాలో బాడీ పార్ట్కి అంతవరకు కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి మనం ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి జస్ట్ బాడీ పార్ట్కి మాత్రమే కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఈ ఫ్యాబ్రిక్ని ఫోర్టీన్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని కట్ చేస్తున్నాను ఈ క్లాత్ని. మిగతా క్లాత్ని వచ్చేసి మనం కింద బాటమ్కి అయితే యూస్ చేస్తాము. ఇలా బాడీ పార్ట్ వరకు కట్ చేసుకొని ఈ క్లాత్ని వచ్చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని అయితే మనం బాటమ్కి అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ బాటమ్ మనం ఎంత లెంగ్త్ తీసుకోవాలనుకుంటున్నామో దాన్ని మనం మార్క్ చేసుకోవాలండి. మామూలు ఫ్రాక్ అయితే నార్మల్గా లెంగ్త్ ఎంతవరకు కావాలో అంతవరకు మార్క్ చేసుకొని కట్ చేసుకుంటాము. కానీ ఇక్కడ సపరేట్గా ఫ్రిల్స్ పార్ట్కి ఎంత లెంగ్త్ పెట్టుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి పైన బాటమ్ క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు నేను లెంగ్త్ ట్వంటీ ఫోర్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి. మిగిలిన కింద క్లాత్ వచ్చేసి నేను ఫ్రిల్స్కి అయితే యూజ్ చేస్తాను. చూడండి, పైన twenty four inches cloth cut చేశాక నాకు మిగిలిన క్లాత్ వచ్చేసి ఇది. ఇది మామూలుగా ఫ్రిల్స్ లేకుండా స్టిచ్ చేసుకోవాలనుకుంటే హ్యాండ్స్కైనా ఈ క్లాత్ అనేది యూజ్ చేసుకోవచ్చు. నేను హ్యాండ్స్ యూజ్ చేయలేదు కాబట్టి ఈ క్లాత్ వేస్ట్ కాకుండా నేను ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ టూ పార్ట్స్ని ఫోర్ పార్ట్స్కి అయితే డివైడ్ చేసుకుంటాను. అంటే బాటమ్ లెంగ్త్ థర్టీ ఇంచెస్ అనుకోండి. నేను ఇందాక ట్వంటీ ఫోర్ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇంకొక సిక్స్ ఇంచెస్ వచ్చేసి ఈ ఫ్రిల్స్ పార్ట్ అనేది వస్తుందన్నమాట. అప్పుడు థర్టీ ఇంచెస్ లెంగ్త్ అనేది నాకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా సమానంగా ఫోల్డింగ్ చేసుకుని మిడిల్లోకి అయితే కట్ చేస్తాను. టోటల్గా ఫోర్ పార్ట్స్ అయితే వస్తాయి. ఈ విధంగా టూ పార్ట్స్ని ఫోర్ పార్ట్స్కి అయితే కట్ చేశాను. ఒక టూ పార్ట్స్ వచ్చేసి ఫ్రంట్కి, మరో టూ పార్ట్స్ వచ్చేసి బ్యాక్ సైడ్కి. ఈ టూ పార్ట్స్ని కలిపి జాయింట్ చేసుకొని అయితే ఫ్రిల్స్ పెట్టుకోవాలండి బాటమ్కి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇంకా స్టిచ్చింగ్ చూద్దామండి. ఇక్కడ బాడీ పార్ట్కి క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఫోల్డింగ్ ఉంది, ఆ ఫోల్డింగ్ని అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి యాజ్ యూజువల్గా ఒరిజినల్ పైన రైట్ సైడ్ అనమాట. రైట్ సైడ్ వచ్చేసి లైనింగ్ పెట్టి స్టిచ్ చేస్తాము. కానీ ఇక్కడ షోల్డర్స్ అంటే చంక దగ్గర నుంచి అయితే స్టిచ్ చేయాలండి, షోల్డర్స్ దగ్గర నుంచి కాదు. అంటే రివర్స్ చేస్తామన్నమాట. మళ్ళీ ఎక్స్ట్రాగా మెడపట్టి అలాంటివి వేయకుండా చంక దగ్గర నుంచి అయితే మరో చంక వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. రైట్ సైడ్ పెట్టేసి లైనింగ్ని ఇలా పెట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కట్ చేసి మిడిల్లో టక్స్ అనేవి ఇచ్చి రివర్స్ చేసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేయండి, అంటే కుట్టు మీదకైతే కటింగ్ అనేది వెళ్ళకూడదు. ఇప్పుడు చిన్నగా చిన్న చిన్న టక్స్ అనేది చంక వరకు ఇలా ఇచ్చేసుకొని రివర్స్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకున్నాక టాప్ స్టిచ్ ఒకటి మళ్ళీ చంక దగ్గర నుంచి మరో చంక వరకు స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక అటాచ్ చేసుకోవాలండి లైనింగ్ని ఒరిజినల్ని కలిపి. వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రై చేయండి, ఈజీగా స్టిచ్ చేయొచ్చు. కాస్త అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు నెక్ దగ్గర మాత్రం మరీ కార్నర్కి వేయకండి, కాస్త మెడలు వేసినట్టుగా అనిపిస్తుంది, కొంచెం గ్యాప్తో వేయండి. ఇలా చుట్టూరు లైనింగ్ చుట్టూరు స్టిచ్ చేసుకున్నాక ఇంక ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్లో స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా డాట్స్ వచ్చేసి కరెక్ట్గా షోల్డర్స్కి మిడిల్ పాయింట్ అనమాట. మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక వన్ ఇంచ్కి ఒక ఫోర్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి, లేదంటే ఫైవ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని అక్కడైతే డాట్స్ అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. మరో సైడ్ కూడా ఇలానే స్టిచ్ చేయాలి. ఒకవేళ మీకు ఉక్స్ పట్టి కాజా పట్టి కావాలంటే బ్యాక్ సైడ్ మిడిల్లోకి కట్ చేసుకొని ఉక్స్ పట్టి అయితే పెట్టుకుంటే బాగుంటుంది. లేదంటే పాట్ నెక్ అలా మీకు నచ్చిన డిజైన్ అయితే ట్రై చేయండి. నేను కోట్ కోసం కాబట్టి సింపుల్గా front to back round neck పెట్టి అయితే స్టిచ్ చేస్తున్నాను.
టోటల్గా బాడీ పార్ట్ని స్టిచ్ చేశాకైతే ఇలా ఉంటుంది. ఇంకొచ్చేసి ఇక్కడ ఫోర్ పార్ట్స్ని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని టూ పార్ట్స్ టూ పార్ట్స్కి అయితే స్టిచ్ చేసుకున్నాను మిడిల్లోకి. ఇలా స్టిచ్ చేసుకున్న ఈ టూ పార్ట్స్ని వచ్చేసి ఇక్కడ ఒక సైడ్ మాత్రం డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేశాక బాటమ్ క్లాత్ ఉంది కదా, దానికైతే ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో. ఇదన్నమాట పైన బాడీ, ఇది బాటమ్ పార్ట్. దీనికి వచ్చేసి ఈ ఫ్రిల్స్ పార్ట్ని అయితే అటాచ్ చేయాలండి. చూడండి ఇలా కింద పార్ట్ని వచ్చేసి ఈ విధంగా ఫ్రిల్స్ అనేవి చిన్న చిన్నవిగా పెట్టుకుని తర్వాత వచ్చేసి బాటమ్ క్లాత్కి అయితే అటాచ్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రిల్స్ అనేవి పెట్టుకుని బాడీ పార్ట్కి జాయింట్ చేసుకున్నారంటే ఫ్రాక్ అయితే రెడీ అవుతుందండి. చూడండి ఇలా నడుము దగ్గర చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెట్టుకుని బాడీ పార్ట్కి అయితే జాయింట్ చేశాను. ఇంకా సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలండి. నేను ఇక్కడ ఫ్రిల్స్ పార్ట్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి మాత్రమే యూజ్ చేశాను. మీరు దాన్ని హ్యాండ్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రిల్స్ వద్దనుకుంటే.
ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి నాడా కట్టుకోవడం కోసం నాడా అయితే పెట్టి సైడ్ జాయింట్ అయితే చేశాను. ఇంతేనండి, సింపుల్గా ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుంది.
ఇంతేనండి, సింపుల్గా ఫ్రాక్ అయితే కటింగ్ చేసి స్టిచ్ చేయొచ్చు. ఫ్రంట్ వచ్చేసి ప్లెయిన్గా లేకుండా బటన్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ ఫ్యాబ్రిక్ నేను మీషోలో తీసుకున్నానని చెప్పానండి, ఆల్రెడీ వీడియో చేస్తున్నాను. ఎవరైనా ఈ వీడియో కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే ఈ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ యొక్క వీడియో అయితే లింక్ ఇస్తాను, చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.